రాష్ట్ర అవతరణ కోసం అవిశ్రాంతం పాటుపడి అసూలు బాపినటువంటి స్వర్గీయ పొట్టి శ్రీరాములు గారి జన్మ జన్మదిన శుభ సందర్భంలో మన ప్రముఖులైనటువంటి ఇక్కడ ముగ్గురు, రెండు మేడం గారు మన కార్పొరేటర్స్, మూడు మా జాయింట్ కమిషనర్ వైజాగ్లో చేసి స్టేట్ సేల్స్ ట్యాక్స్ అంటారు, కమర్షియల్ ట్యాక్స్, వారు ఎక్కడ నివసించినా మొత్తం విశాఖపట్నం కార్పొరేటర్ అయినే కాబట్టి వారు దయతో అంగీకరించారు. వారి సతీమణి గారు కూడా వచ్చారు. అంచేత వారి పొట్టి శ్రీరాములు గారిని నేను వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను మన తరపున. మళ్ళీ ఈ క్లబ్ రీఓపెన్ అయింది, సెక్టార్ త్రీ అసోసియేషన్ మళ్ళీ పార్క్ రీఓపెన్ అయింది. దీనికి ఒక శుభదినం సాధన చేసినటువంటి ధన్యజీవి. దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖుల్లో ప్రత్యేకించి పోలారావు గారు ఆ అలాగ అట్టు పెట్టుకుని వాళ్ళిద్దరూ అర్ధనారీశ్వరులాగా తిరుగుతారు. ఇక మా ఏసీ గారి గురించి మీకు చెప్పాలంటే ఆయన ప్రముఖ ప్రజాశాలి, అనేక రకమైనటువంటి అవార్డులను పొందినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. ముగ్గురు కూడా మీరిద్దరు కలిసేయండి, ఎప్పుడు మీ జంట విడిపోకూడదు సార్, అలాగే అయ్యాలా సార్? రండి.
అమరజీవి పొట్టి
Lions Club, Vasavi Club.
రండి కళ్యాణ్ గారు.
మన టైం కదా, అతను ఫంక్షన్.
ఏంటి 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 మన- మన- అది కదా మన శివ
వేసేస్తే
శివరామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు, శివరామకృష్ణ గారు ఒక్కసారి ఫోటో తీరా.
సార్ రండి సార్.
అలా అన్న కుర్రోడికి ఇచ్చేయాలి అన్న.
పర్లే పర్లే పర్లే. రవి రవి.
దా రండి.
రా రా.
పంపించాను నాన్నగారు.
ఓకే సార్, తీస్తారా ఫోటో ఏమైనా?
అంటే ఈ వాక అసోసియేషన్కి క్లబ్ అనే అనాలి, అసోసియేషన్ పట్టకండి, క్లబ్బే, ఇక్కడ క్లబ్బే ఇస్తున్నారు కుర్చీలు. నీల్ కమల్ నన్ను అడిగారు ఏంటి ఇక్కడ రిక్వైర్మెంట్ ప్రజెంట్ అని, నేను చెప్పాను హాల్కి రీడింగ్ అది అందుకు రైట్. ఇప్పుడు మళ్ళీ అసోసియేషన్ అంటే మన గుడికి వెళ్ళిపోవాలి, అందుకు రావాలి. గుడి కుర్చీలు ఉన్నాయి బోల్డు కావాలన్నారు, ముందు ఇది ఇవ్వండి సార్, అది చాలు. అంటే నాకు రవిని రాజుగారు కూడా అన్నారు, అంటే ఈయన గురించి అనలేదు.
త్రీ అసోసియేషన్ వారికి డెవలప్ చేయడంలో చాలా ముందున్నారు. ఎందుకంటే ఒక తాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమానికి ఈ పార్క్ని చాలా క్లీన్ చేసి అన్ని కార్యక్రమం మళ్ళీ రీమోడలింగ్ చేసి అసోసియేషన్ ఒక ముందుకు వచ్చారు. కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ సర్వోన్నతకర్త పొట్టి శ్రీరాములు గారు జయంతి సందర్భంగా ఈరోజు పూలమాల వేయడం జరిగింది. అలాగే ఈ అసోసియేషన్ వారు మమ్మల్ని తీసి పిలిచించి గుర్తించినందుకు చాలా సంతోషం కార్యక్రమం. ఇలాంటి సేవా కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు గారు ఎంతో సేవ మన ఆంధ్రప్రదేశ్ చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత అతనికి ఉంది. కాబట్టి మన అందరం అతను గుర్తించుకొని ఈరోజు జయంతి చేయించుకుంటున్నాం. అలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని ఈ సెక్టర్ త్రీ అసోసియేషన్ వారికి కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మా దృష్టి తీసుకొచ్చి వెంటనే మేము చేయడానికి ముందుకు వస్తున్నాం. కాబట్టి మీరందరూ చాలా ముందుకు వచ్చి మాకు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్లీ ఒక గ్రూప్ పెట్టాం. ఆ గ్రూప్లో మన అందరూ పెట్టారు కాబట్టి మమ్మల్ని కూడా చేర్చారు. కాబట్టి మాకు వెంటనే ఏదో వచ్చినా మాకు ఇష్టం ఇస్తున్నారు. మా కుమార్ గారు, మన రాజు గారు, అందరూ మన అందరూ చాలామంది పెద్దలందరూ. కాబట్టి ఇంకా మేము ఎన్నో సేవలు చేయాలని మేము అందరికీ అనుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం వచ్చింది ధన్యవాదాలు సెలవు తీసుకున్నాం.
పట్టుకుంటాను. బొమ్మ వస్తుందా మనకి?
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జన్మదిన సందర్భంగా మన సెక్టార్ త్రీ అసోసియేషన్ వారు నిర్వహిస్తు నిర్వహించు నిర్వహించుకుంటున్న ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ, పురప్రముఖులకు, పెద్దలకు, మన కార్పొరేటర్ మేడం గారికి, పోలారావు గారు, అదేవిధంగా అందరూ సీనియర్ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మీకు తెలుసు, మన మనం మొదటి నుంచి కూడా తెలుగు మాట్లాడే ప్రభు ఏరియాస్ కూడాను మన మద్రాసీస్గా గుర్తించ గుర్తించబడేవాళ్ళం. సబ్సిక్వెంట్గా అటువంటి వివక్షత నుంచి మనకు భాష ప్రయుక్త రాష్ట్రాల భాష భేద మన ఆంధ్రులు అనే కాన్సెప్ట్ మీద ఆయన యాభై రెండు రోజుల పాటు అమర నిరాహార దీక్ష చేసి మనకి భాషా ప్రయుక్త రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రాన్ని పంతొమ్మిది వందల యాభై మూడులో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే ప్రాతిపదికంగా మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా ఇవైనాయి ఏర్పాటు భాషా ప్రా ప్రాతిపదికంగా ఏర్పాటైనాయి. ముఖ్యంగా మనకి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా ఆయన చాలా సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. పర్టికులర్లీ స్త్రీ జనోద్ధరణకి, అదేవిధంగా తీ పాడే అదే పీడిత జనాలైన హరిజనుల అందరి సంక్షేమం కోసం కూడా ఆయన పాటుపడ్డారు. ఆయన చాలా చిన్న వయసులోనే, అంటే యాక్చువల్గా ఆయన చాలా చిన్న వయసు నుంచి కూడాను ఆ అభ్యుదయ భావాల్ని అలవర్చుకుని సామాజిక సామాజిక సంక్షేమం కోసం పాటుపడడం జరిగింది. ఈ సందర్భంగా అటువంటి పుణ్యమూర్తిని మనం మరోసారి జ్ఞప్తికి చేసుకోవడము, వారి సేవలకి మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం మన సమాజ సమాజ సంక్షేమానికి పునరంకితం అవడానికి మనం అందరం ఈ సందర్భంగా మరోసారి అలవర్చుకోవాల్సి ఉంది. ఈ ఈ సందర్భంగా మే నేను కూడా ఈ సెక్టార్ త్రీ వాస్తవ్యులుగా మనం అందరం కూడాను ఈ ఈ ప్రాంత నివాసులుగా ఈ సందర్భంలో కూడా అందరం కలిసికట్టుగా మన మన సంక్షే మన అసోసియేషన్ సంక్షేమానికి, అసోసియేషన్ నిర్వహించే ఏ కార్యక్రమానికి కూడా అందరం కూడా తోడ్పాటు అందించి, ఇది సామాజిక పరమైన, ఇది మన సొంత సామాజిక ఆస్తి, అంటే మన పార్క్ అనేది మనందరికీ సామాజిక ఆస్తి, దీన్ని పరిరక్షించుకొని దానికి ముందుగా దానికి సంబంధించి ముందుగా ఇనిషియేటివ్ తీసుకున్న రవి గారు, అదేవిధంగా రాజు గారు, పెద్దలు పాత్రుడు గారు, ఇలాంటి ఇటువంటి మంచి కార్యక్రమానికి మా అందరికి కూడా ఉద్యోగ నిర్వహణలో మాకు కొంచెం బిజీ అయినప్పటికి కూడా డెఫినెట్గా మాకు మాకు అవకాశం ఉన్నంత వరకు కూడా మేము తోడ్పాటు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. Thank you.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సెలబ్రేషన్స్ అండి ఇవాళ. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రాన్ని తేవడానికి ఆయన జీవితాన్నే త్యాగం చేశారు. సో అలాంటిది గుర్తించి మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా ఇవాళ అన్ని చోట్ల దగ్గర దగ్గర పద్దెనిమిది వందల క్లబ్బులు ఉన్నాయండి. అందరూ కూడా చలివేంద్రం ఒకటి ఓపెన్ చేస్తున్నారు ఇవాళ. సో సమాజానికి ఏదో ఒకటి ఉపయోగపడాలి కాబట్టి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు మనకి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఏరుకూరి రామకృష్ణ గారు మనకి ఆదేశం ఇచ్చడం ఏంటంటే ఇవాళ అందరూ కూడా చలివేంద్రాలు ఓపెన్ చేయాలని. సో ప్రతి ఒక్క వాసవి క్లబ్ కూడా ఒక చలివేంద్రం ఓపెన్ చేసి ఈ సమ్మర్లో ప్రజలందరికీ ఉపయోగపడుతుందని, అలాగే ఇంకా సా సామాజిక సంఘ సేవ చేయాలనే ఉద్దేశంతో కూడా మనకి బీద వైశ్యులు ఎవరన్నా పెళ్లి చేసుకుంటే పాతిక వేల రూపాయలు, అలాగే బీద వైశ్యులు ఎవరన్నా చనిపోతే వాళ్ళకి పాతిక వేల రూపాయలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అందజేయడం జరుగుతుందండి. ఇలాంటి సామాజిక సేవలన్నీ కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఈ సంవత్సరంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఇవాళ వచ్చిన ఇక్కడ Vasavi club M V P couples and M V P colony members అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు. జై.